మూత్ర పరీక్ష అడ్వైస్ చేసిన తర్వాత మనకి మూత్రం కోసం ఒక చిన్న కంటైనర్ అనేది ఇస్తారు. ఒక fifty M L fifty millilitre size ఉన్న కంటైనర్ అనేది ఇస్తారనమాట. మనం మూత్రాన్ని ఏ విధంగా కలెక్ట్ చేయాలి అంటే ఒక టర్మ్ అంటాం, clean catch mid stream urine. ఈ మిడ్ స్ట్రీమ్ యూరిన్ అంటే ఏంటి అంటే, మనం మూత్రం పోయడం స్టార్ట్ చేసిన తర్వాత మొదట వచ్చే యూరిన్ are మూత్రం పోయ పోయడం అనేది అయిపోతున్నప్పుడు వచ్చే యూరిన్ కాకుండా మధ్యలో వచ్చే యూరిన్ అనేది ఇవ్వాలన్నమాట. దాన్ని మిడ్ స్ట్రీమ్ యూరిన్ అంటాం. అది ఎలా ఇస్తామంటే, మూత్రం అనేది మనం కొమోడ్లో పాస్ చేస్తున్నప్పుడు ఈ కంటైనర్ ఏదైతే మనకి ఇస్తారో అది సైడ్ నుండి తీసుకొని వచ్చి మధ్యలో పెట్టాలి. మధ్యలో పెట్టినప్పుడు ఆ మధ్యలో వచ్చే యూరిన్ అనేది అందులో పడుతుంది. దాన్ని మిడ్ స్ట్రీమ్ యూరిన్ అని అంటాం. దీనివల్ల అడ్వాంటేజ్ ఏంటి అంటే, సాధారణంగా మొదట వచ్చే యూరిన్ అనేది మన స్కిన్కి అక్కడ టచ్ అయ్యే టచ్ అయ్యి వస్తుంది అనమాట. దానివల్ల మన స్కిన్ మీద ఉన్న బ్యాక్టీరియా ఏదైతే వ్యర్థ పదార్థాలు, బ్యాక్టీరియా ఇలాంటివి ఏవైతే ఉంటాయో అవన్నీ మూత్రంలోకి వెళ్ళిపోతున్నాయి, ఆ శాంపుల్లోకి వెళ్ళిపోతాయి అనమాట. అలాగే లాస్ట్ వచ్చే యూరిన్ కూడా అలానే స్కిన్ ద్వారా వచ్చే కంటామినెంట్స్ అనేటివి ఉంటాయి అనమాట. సో అందువల్ల మిడ్ స్ట్రీమ్ యూరిన్ అనేది తీసుకొని మనం ఇస్తే కనుక అది రిపోర్ట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకొక జాగ్రత్త ఏంటి అంటే, మూత్రం కలెక్ట్ చేసిన తర్వాత అది మూడు నుండి నాలుగు గంటల్లో రిపోర్ట్ అనేది చేయాలి. మూడు నుండి నాలుగు గంటల్లో గనక మనం రిపోర్టింగ్ అనేది చేసుకోకపోతే ల్యాబ్లో ఆ కణాలు ఏవైతే ఉంటాయో మూత్ర మూత్రంలో అవి లైస్ అయిపోతాయి అన్నమాట, బ్రేక్ డౌన్ అయిపోతాయి, చచ్చిపోతాయి ఆ కణాలు. సో దానివల్ల ఒకవేళ మూత్రంలో ఏవైనా తెల్ల రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు ఉన్నా కానీ అవి నాలుగు గంటల తర్వాత మనం గనక శాంపిల్ టెస్టింగ్ చేస్తే ఆ రిపోర్ట్ అనేది నార్మల్గా రాదు, అబ్నార్మల్ ఎర్రర్ అనేది వస్తుంది అనమాట. సో ఒకవేళ మనం మూత్రం శాంపిల్ అనేది ల్యాబ్లో ఇవ్వడం అనేది డిలే అవుతుంది అంటే ఆ మూత్రం శాంపిల్ని ఫ్రిడ్జ్ డోర్లో four to eight degree centigrade టెంపరేచర్లో అనేది మనం స్టోర్ చేసేసి దాని తర్వాత ల్యాబ్లో అనేది సబ్మిట్ చేయొచ్చు.